రాధమ్మా, రాధమ్మా, తొందరగా అన్నం పెడుదురా.
అబ్బా వస్తున్నానండి, అమ్మవారికి పూలు కోస్తున్నా.
అమ్మవారి సంగతి తర్వాత కానీ ముందు నాకు అన్నం పెడుదురా.
ఆ వస్తున్నా, కాళ్ళు కడుక్కోండి.
నేను కాళ్ళు కడుక్కోకపోతే మీ అమ్మవారి ఇంటి నుంచి వెళ్ళిపోద్దా ఏంది?
చాలని ఎటకారాలు, అమ్మవారితో పరీక్షలు ఆడితే కళ్ళు పోతాయండి.
చాలు చాలే నీ శాపాల గోల, ముందు అన్నం పెట్టు. పొద్దున్నే నేను నర్సిగాడి పంచాయతీ పోవాలి. అబ్బా అమ్మా, ఏంది మంటలు? రాధా, ఒకసారి ఇట్రా.
ఏంటండి మీ గోల? అబ్బా వస్తున్నా ఆగండి. అయ్యో ఏమైందండి? అయ్యో అయ్యో ఏమైందండి? నేను చెప్పా కదా అమ్మవారితో పరిష్కారాలు ఆడొద్దని.
అబ్బా అమ్మా, రాత్రి రాత్రి ఏమైందో ఏం అర్థం కావట్లేదే.
జరగండే, ఏమైందో చెప్పండే. ఏ బొట్టుతా పోవే. భయపడమాకండి. ఖమ్మం సాయి గణేష్ నగర్లో కాళికామాత దేవాలయం ఉంది. ఆ అమ్మవారు చాలా మహిమగలది. అక్కడికి తీసుకెళ్తే ఇతనికి నయమవుతుంది.
చూసావా అక్క, అమ్మవారితో పరచకాలాడితే గిట్టనే ఉంటది.
లేవండి, అమ్మవారి దగ్గరికి వెళ్దాం.
ఏమైంది తల్లి?
ఏమో భగవాన్, అర్థం కావట్లేదు. ఒంటి నిండా దద్దులే, అదే అర్థం కావటం లేదు.
మీరేం అధైర్యపడకండి, అంతా అమ్మే చూసుకుంటుంది. అమ్మవారిని శరణు వేడండి.
మా అయ్యగారికి అమ్మవారేమైనా పోసిందా స్వామి?
అదంతా అమ్మే చూసుకుంటుంది, మీరు శరణు వేడండి.
పదండి అమ్మవారి సన్నిధికి.
ఆగరా పరమభక్త, ఎక్కడికి రా ఈయన్ని తీసుకెళ్తున్నావు? ఈ అసురుడున్నంతకాలం ఏ అమ్మ వీణ్ణి కాపాడలేదురా.
అవును, మా గురువుగారు ఆ తల్లిని మించిన శక్తివంతులు. వారు తలుచుకుంటేనే వ్యాధి నయమవుతుంది, లేదంటే గీడు పోవడం ఖాయమవుతుంది.
మా అమ్మ జగజ్జనని, ఎటువంటి భయంకరమైన రోగాన్నైనా ఇట్టే నయం చేస్తుంది.
ఏ ఇంకెక్కడ లోకమాతరా, ఈ అసుర శక్తి ముందు మీ అమ్మ బెబ్బే. అయినా వాడి ఈ స్థితిగతికి మూలం నేనేరా. ఈ అసురుడి పేరు విన్నా తలుచుకున్నా ఒక్కొక్కడి వెన్నులో వణుకు పుట్టాలే. ఈ ఊరిని వల్లకాడు చేస్తా, నా పగ తీర్చుకుంటా.
ఓరి అంధకాసురా, నా తల్లి మహిమాశక్తి నీకు తెలియదురా. నీలాంటి ఎంతో మూర్ఖాసురులను అంతం చేసింది. నువ్వెంత?
అయినా ఈ అమాయకుడు ఏం ద్రోహం చేశాడనరా ఇలా చేశారు?
ఏం చేసిండా? మా గురువుగారు కష్టపడి నిధి నిక్షేపాలు కనిపెట్టి వాటిని బయటకు తీసి బలిపూజ చేస్తుంటే
ఆ విషయం పసిగట్టి మా గురువుగారిని కుక్కను కొట్టినట్టు కొట్టి ఊరి జనాలతో తరిమేశాడు.
ఆ అవమానంతోటే మంత్ర తంత్ర అఘోర విద్యలు నేర్చుకొని వీడిని ఈ స్థితికి తీసుకువచ్చి నా పగ తీర్చుకున్నా. <laughs>
ఓరి మాయావి, నీ పాపం పండింది. నా తల్లి ఆగ్రహ జ్వాలకు నువ్వు మాడి మసైపోతావు.
ఇంకెక్కడి జ్వాలరా, మా గురువుగారి వేడి ముందు మీ అమ్మలు కన్నా అమ్మ నిలవలేదురా.
మా గురువుగారు మీ అమ్మని ఎప్పుడో బంధించారుగా.
నువ్వు బందీ చేస్తే బందీ అవ్వడానికి నా తల్లిది మామూలు శక్తి కాదురా, మహాశక్తి. సకల చరాచర జగత్ రక్షిణి, కాళీ స్వరూపిణి. భక్తితో ఆర్తితో పిలిస్తే నా తల్లి కదలి వస్తుంది.
అరుస్తావో ఆడతావో పాడతావో పిలు, నీ అమ్మ ఎట్లా వస్తుందో నేను చూస్తా.
నిత్యం అమ్మవారి ఉపాసకులు, పరమభక్తులు వారి గానామృత సేవతో ఎంతో మందిని తరింపజేసిన గానమూర్తులు. వారే నీ మృత్యువుకి కారణమవుతారు.
ఇక నీ మరణం తథ్యం.
ఏర్రా మీ గానమూర్తులు, పిలవండి.
గానమూర్తులారా రండి.
అమ్మా మాయమ్మ కాళీ పాహి మాం, అమ్మా మాయమ్మ కాళీ పాహి మాం, కాపాడగరావా శ్రీదేవి రక్ష మాం, కాపాడగరావా శ్రీదేవి రక్ష మాం, అమ్మా మాయమ్మ కాళీ పాహి మాం. వ్యాధులను బాపేవు నిన్ను వేడినా, భక్తులను బ్రోచేవు ఈ జగంబునా. వ్యాధులను బాపేవు నిన్ను వేడినా, భక్తులను బ్రోచేవు ఈ జగంబునా. ఓ కాళీ నీ చల్లని చూపులలోనా, ఓ కాళీ నీ చల్లని చూపులలోనా, మమ్మేలగరావమ్మ జగన్మాత, మమ్మేలగరావమ్మ జగన్మాత, అమ్మా మాయమ్మ కాళీ పాహి మా. అమ్మా, నీ భక్తుడి పిలవగా దాగేలా, మా పై నీ పంతమేలా, రా తల్లి కదలిరా. ఓ అమ్మా రావమ్మా మా కాళీ రావమ్మా, దీనులను కాపాడంగా వేగా రావమ్మా. అమ్మా రావమ్మా మా కాళీ రావమ్మా, దీనులను కాపాడంగా వేగా రావమ్మా. తల్లి రావమ్మా భద్రకాళీ రావమ్మా, దుష్టులను దుర్మాడంగా వేగా రావమ్మా. తల్లి రావమ్మా భద్రకాళీ రావమ్మా, దుష్టులను దుర్మాడంగా వేగా రావమ్మా. అమ్మ దిగి వచ్చింది తల్లి దిగి వచ్చింది మాయమ్మ మాంకాళీరా, ఎడ్డిపల్లె మారెమ్మరా. అమ్మ దిగి వచ్చింది తల్లి దిగి వచ్చింది ఓరుగల్లు భద్రకాళిరా, పాల్వంచ పెద్దమ్మరా. అమ్మా ఓం శక్తి శ్రీ శక్తి జై శక్తి, ఓం శక్తి శ్రీ శక్తి జై శక్తి, ఓం శక్తి శ్రీ శక్తి జై శక్తి.
ఈ కిట్టయ్య పూర్వజన్మనందు నా ప్రియభక్తుడు. నాకు ఎంతో ఇష్టమైన ఈ సాయి గణేష్ నగరునందు నా మందిరం నిర్మించమని వాడి స్వప్నంలో నేనే కోరాను. నన్ను నమ్మి వచ్చిన ఏ భక్తులని నేను వీడను. నమ్మకంతో భక్తితో ఎవరైతే నా గుడి తలుపులు తడతారో వారి ఇంట నేను కొలువై ఉంటా, సకల శుభములు అందిస్తా. ఈ సాయి గణేష్ నగర్ యందు నా మందిరం దినదినాభివృద్ధి అయి పుణ్యక్షేత్రమై కోరిన వారి కొంగు బంగారమవుతుంది. శుభం భూయాత్.